ఆంధ్రప్రదేశ్లో మరో barrelakka స్వతంత్రంగా బరిలో దిగనుందా? అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పొదిలిలో వెలిసిన స్వతంత్ర అభ్యర్థి బ్యానర్ రైతు బిడ్డగా ముందుకు, ప్రజా సంక్షేమమే లక్ష్యమట. రావెళ్ల భాగ్యలక్ష్మిగా ప్రజలకు పరిచయం. పొదిలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఈ బ్యానర్లు వెలిశాయి. రాజకీయ నేపథ్యంలో బ్యానర్ వెలిసిందా లేక భాగ్యలక్ష్మి ఇప్పటివరకు ప్రజలకు పరిచయం కాకపోయినా వీరి కుటుంబ నేపథ్యం ఏంటనేది తెలియదు. ప్రాంతవాసులు ఎదుర్కొన్న సమస్యల మీద పట్టుందా లేదా, ప్రజలకు ఏ విధమైన హామీలు ఇస్తున్నారు, ఓటర్లను ఏ విధంగా ప్రభావితం చేస్తారు, స్వతంత్ర అభ్యర్థిగా ఆమె గుర్తేంటి, ఎవరి మద్దతు అయినా ఉందా, తెలంగాణలో barrelakka బరిలో దిగినట్లు సోషల్ మీడియాలో ప్రచార అస్త్రంగా మారనుందా, మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఏదేమైనా తెలంగాణలో barrelakka స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగి సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం పొందారు. అలాంటి ప్రచారం పొందడం భాగ్యలక్ష్మి లక్ష్యమా? ప్రస్తుత రాజకీయాల్లో రాణించాలంటే బలమైన వాయిస్ అవసరం. అలాంటి బలమైన వాయిస్ మన భాగ్యలక్ష్మి ఉందా? ఒకవేళ బలమైన వాయిస్ వినిపించగలిగితే, స్థానిక సమస్యలపై పట్టు ఉన్నట్లయితే, ఆ సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇవ్వగలిగితే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి మరో బర్రెలక్కగా నిలవాలని స్థానిక ప్రజలు ఎదురు చూస్తున్నారు. Thank you. Me Dasharath from Andhrapradesh. జై హింద్.
Never stop, I'll get it if I want it. Gotta make to myself a promise, I won't quit, keep.